ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రాల్లో చేయని అభివృద్ధి అలాగే సంక్షేమం ఈ రాష్ట్రంలో మహిళలకి జగనన్న అందివ్వడం జరిగింది అధ్యక్ష. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలు మంది మహిళలకు ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లు డ్వాక్రా రుణాలని ఆసరా పథకం ద్వారా జగనన్న ఆ రుణాలకి మాఫీ చేయడం జరిగింది అధ్యక్ష. రుణాన్ని తిరిగి మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేల రెండు వందల కోట్లు రుణమాఫీ చేస్తానని మోసం చేస్తే జగనన్న ఈ విధంగా ఆసరా ద్వారా ఆ డబ్బులన్నీ నాలుగు విడతల్లో డ్వాక్రా మహిళలకు అందజేయడం జరిగింది అధ్యక్ష. అలాగే ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఆరు వేల కోట్ల మహిళలకు అమ్మఒడి పథకాన్ని అందించారు జగనన్న అధ్యక్ష. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ముప్పై ఒక లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు అధ్యక్ష మహిళల పేరుతో. అలాగే ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకాన్ని నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అందించారు అధ్యక్ష. అలాగే ఎక్కడ ఈ దేశంలో ఎక్కడా లేనట్టుగా చేయూత ద్వారా ఈ నెలలో ఇవ్వబోతున్న అమౌంట్ తో కలిపి పంతొమ్మిది వేల కోట్లు జగనన్న అందించడం జరిగింది అధ్యక్ష. అలాగే వైఎస్ఆర్ కాపు నేస్తం ద్వారా రెండు వేల కోట్లు అందించారు అధ్యక్ష. ఇలాంటి పథకం కూడా దేశంలో ఎక్కడా లేదు అధ్యక్ష. అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా ఈబీసీ నేస్తం కింద పన్నెండు వందల యాభై ఏడు కోట్లు అందించారు అధ్యక్ష. అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై రెండు ఇరవై రెండు లక్షల మంది మహిళలకు సొంత ఇంటిని కట్టిస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. అలాగే పెన్షన్స్ ద్వారా అరవై మూడు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు ఎనభై ఆరు వేల కోట్లు పైగా పింఛన్ పంపిణీ చేసిన ఏకైక ముఖ్యమంత్రిగా జగనన్న ఈ రోజు నిలిచారు అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఒక రూపాయి అవినీతి లేకుండా డీబీటీ నాన్ డీబీటీ పద్ధతి ద్వారా నాలుగు లక్షల ఇరవై మూడు వేల కోట్లు మన రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు లబ్ధి చేకూరిస్తే అందులో డెబ్బై ఐదు శాతం మహిళలే లబ్ధిదారులుగా ఉన్నారు అధ్యక్ష. ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువు తీరుతారు అంటారు అధ్యక్ష. అందువలనే దేవతలు జగనన్నను ఆశీర్వదించి ముఖ్యమంత్రిని చేశారని నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో మహిళలు అంత చక్కగా గౌరవించబడుతూ ఉన్నారు అధ్యక్ష. అలాగే దిశ యాప్ ద్వారా మహిళలకి ఎంతగానో రక్షణ అందిస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. ఇన్నాళ్ళు మనం చూసాం, వింటూ ఉన్నాం ఆకాశంలో సగం అన్నింటో సగం అని, కానీ అది ఎప్పుడు అమలు కాలేదు అధ్యక్ష మహిళల విషయంలో. కానీ జగనన్న ప్రభుత్వంలో ఆకాశంలో సగం అన్నింటో సగం ఆంధ్రాలో సగం అన్నట్టుగా ఈ రోజు మహిళలు ముందుకు వెళ్తూ ఉన్న పరిస్థితి మనం చూసాం అధ్యక్ష.